అన్న, అఖిల్ బర్త్డే సందర్భంగా ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు లెనిన్ అని, చూసారా?
చూ చూశాను బ్రో, కొత్తగా ఉంది.
ఎలా ఉంది?
అంటే ఇప్పటి వరకు అఖిల్ ఏ- ఏదైతే ఉన్నాడో అతన్ని న్యూ లుక్ లో కనపడ్డాడు.
ఉమ్.
సో మాస్ టైప్ ఒక క్యారెక్టర్ ని డిజైన్ చేసి లెనిన్ లో దింపారు అన్నట్టుగా అనిపించింది.
ఉమ్.
లైక్ అంతకుముందు సి ఆ, చైతన్య ఏదైతే ఉందో చైతు లాస్ట్ తండేలు ఎలా అయితే ఉందో, సో కొంచెం న్యూ లుక్ అయితే ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే.
మరి ఈసారి అయినా సరే అఖిల్కి మంచి హిట్ పడుతుంది అంటారా?
ఖచ్చితంగా అవ్వాలనే కదా బ్రో కొనుక్కు కోరుకునేది.
ఉమ్.
సో నేను తన he favourite hero అని కాదు, బట్ ఏంటి అంటే అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చాడు, సో కష్టపడుతున్నాడు.
ఉమ్.
సో నెపోటిజం అనేది ఒకటి చూ- చూపిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మనం అనుకుంటూ ఉంటాం బయట నుంచి, కానీ వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఒక మంచి హిట్ తగిలినప్పుడే కదా.
ఉమ్.
సో ఖచ్చితంగా రావాలనేది అయితే కోరుకుంటున్నాను.
ఓకే.
అంటే
సో అంతకుముందు వచ్చిన సినిమా అయితే బాగా డిజాస్టర్ అయిపోయింది.
డిజాస్టర్ అయ్యింది అదే బ్రో.
సో మరి ఈ సినిమాతో ఏమైనా కొట్టగలరంటారా? ఉమ్.
సో ఒక్కొక్కరికి ఏంటి అని అంటే బ్యాక్ గ్రౌండ్లో చాలా మంచి బలం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో దాని ద్వారా కొన్ని హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. హై హై ఎక్స్పెక్టేషన్స్ని వీళ్ళు ప్రమోషన్స్ చేసేటప్పుడు కూడా హైగా తీసుకెళ్ళి ఇక్కడ థియేటర్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం ఫట్ అనిపిస్తున్నారు.
ఉమ్. ఓకే.
సో ఆ హై ఎక్స్పెక్టేషన్స్ని తీసుకెళ్ళినప్పుడు అదే జోన్లో అదే జోనర్లో ఆడియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాడు.
ఉమ్.
ఇంకా ఎక్స్పెక్టేషన్ని థియేటర్లో కూర్చునేలా చేసేదే మూవీ. సో ఆ మూవీని ఆ విధంగా ఆయన కథని సెలెక్ట్ చేసుకుని మంచిగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఉమ్.
అంతకుముందు మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మన నాగార్జున నాగార్జున గారికి కూడా పాపం ఫస్ట్ స్టార్టింగ్లో శివాకు ముందు వరకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఉమ్.
సో టైం వస్తుంది. సో అదే టైం కోసం చైతన్య చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో అదే లెనిన్తో అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్.
అన్న, శ్రీలీల అఖిల్ కాంబినేషన్ వీళ్ళిద్దరు పేరు ఎలా ఉందంటావు?
బాగుంది బాగుంది, కొంచెం కొత్తగా ఉంది.
ఉమ్.
సో న్యూ లుక్తో ఆమె కూడా కొంచెం హాఫ్ శారీ సంథింగ్ ఆ డ్రెస్ లుక్తో, ఇతను మాస్ లుక్తో ఒక విలేజ్ అట్మాస్ఫియర్తో ఉంది కాబట్టి సో కొత్తదనం కోరుకున్నప్పుడు వరకు మన అఖిల్ భయ్ అంతా లేదు కాబట్టి కొత్త జోనర్లో వస్తున్నాడు.
ఉమ్.
సో ఇదైనా కొంచెం అందించాలి. ఇది ఆల్రెడీ ఇప్పుడు కొత్త ఉగాది కదా, సో ఆ ఉగాది కొత్త సంవత్సరం అఖిల్ గారికి మంచి జరగాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
ఉమ్.
అన్న, ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ సినిమా వచ్చినా కానీ ముఖ్యంగా మాస్ మీద ఇటు ఆ, ఇలాంటి విలేజ్ బ్యాక్ డ్రాప్లు ఈ సినారియో చూపెడుతున్నారు. అంటే ఇప్పుడు వచ్చిన ఆ, ముఖ్యంగా మనకి పెద్ది కానీ పుష్ప కానీ ఇటువంటి ప్యాటర్న్లోనే ఎక్కువ చూపెడుతున్నారు. మరి పుష్ప ఇవన్నీ కూడా ఎలా వచ్చినప్పుడు లెనిన్ కూడా అదే విధంగా ఉంటుందంటావా? అంటే ఆ టైప్ ఆఫ్ సక్సెస్ అందుకోగలదంటావా?
అలా ఒకటి మనకి ఒక ఇయర్ ఉంటుంది, ఒక టూ త్రీ ఇయర్స్ ఆ జోన్ ఏమవుతుంది అంటే ఒకే టైప్ ఆఫ్ జోనర్స్ని తీసుకెళ్తూ ఉంటారు. మీరు ఇంద్ర, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి అలా, ఆ తర్వాత కొన్ని బిల్లా, లేకపోతే షాడో, భాష ఇలా ఉంటూ ఉంటాయి.
ఉమ్.
సో ఇప్పుడు ఏం జనరేషన్ చూస్తుందంటే మళ్ళీ మధ్యలో కొన్ని హర్రర్ మూవీస్ వచ్చినాయి. ఇప్పుడు ఏంటి హిట్ పందాన్ని ఇప్పుడు నాడిని పట్టుకుంటాం అంటారు, ఇది ప్రేక్షకుడు నాడిని పట్టుకోవడం అంటారు. సో ఆ దానికి తగ్గట్టుగా ఒక సినిమా హిట్ అవుతుంది అని అంటే డైరెక్టర్ కూడా ఆ జోనర్లోకి వెళ్ళి కొత్తగా ఒక హీరో ఎప్పుడు చూడని చేయించలేని కథను తీసుకురావడం అనేది కొత్త ఆలోచన. ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే చూసుంటే దసరా సినిమా నాని అలాంటి లుక్ చేయలే, సో అలాంటి లుక్ చేశారు. సో దానికి కొంచెం విజయం సాధించారు. ఒకే జోనర్లో ఒకే డైరెక్టర్ చేయడము, ఒకే హీరో చేయడం అనేది కూడా అది తప్పు. సో ప్రేక్షకుడు కూడా ఒక ఒక యాక్టర్లో అన్ని రకాల కోణాలు కావాలి, చూడాలని అనుకుంటాడు. సో కావాలనుకున్నప్పుడు ఇలాంటి family like village backdrop movies ఏదైతే వస్తాయో అవి అందరూ కనెక్ట్ అవుతారు. సో కాబట్టి అవి హిట్ అవుతున్నాయి. దాంట్లో కొన్ని యాడింగ్ చేస్తుంటారు. సో లవ్ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, ఫ్యామిలీ కనెక్షన్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి చేస్తున్నారు. సో ప్రతి ఒక్క విలేజ్ పీపుల్ కూడా కనెక్ట్ అయ్యేలా చేస్తున్నారు. సో ఇది కూడా అలా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి సినిమా ఓకే, ఈ సినిమాకి మరి తమన్ మ్యూజిక్ ఇస్తున్నారు కదా, ఎలా ఉంది అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
నేనైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏం చూడలేదన్న, కానీ తమన్ కూడా ఇప్పుడు మంచిగానే హిట్స్ ఉన్నాయి కాబట్టి సో ఈయనకి కూడా మంచిగా హిట్ ఇవ్వాలని.
ఉమ్. ఉమ్.